అవ్వా ఓబా. అత్తను అత్తను, ఆగు ఆగు. ఇగో పాటు సంచి తెచ్చుకోలేదా పిల్లగా? సంచి ఎక్కడిదే, నేనే అజ్గాని పండుగ కొత్త బట్టలు కొనుకొచ్చుకున్నా. అవి బట్టలు అర బాడకావు, కుక్కలు చింపినట్టున్నాయి. సిరిపోయిన బట్టలు తెచ్చుకునేవురా? ఓ రక్కి సిరిపోయిన కొత్త మోడల్ పోరాళ్ళందరూ ఇవే వేసుకుంటారు. నీ మాడలు మునిగిపోను. ఏం మాడలు, ఏం బట్టలు, ఏమి నెత్తి. నా కండ్ల ముందట ఒక్క నిమిషం కనబడితే కరెంట్ పెట్టి సంపుతా. మాడలు బోల్తే నీ మాడలు మునిగిపోను. ఏం మాడలు రా.
శ్రీదేవి, శ్రీదేవి, ఒసే శ్రీదేవి!
ఏంటత్తయ్య గారు?
చేతిలో ఐస్ క్రీమ్ పెట్టుకొని తినకుండా అలా చూస్తావేంటే?
ఇది ఎలా తినాలో అర్థం కావట్లేదు అత్తయ్య గారు.
ఎర్రి దానిలో ఉంది. ఇది నేను చూపిస్తాను.
ఇంకొంచెం.
తీసుకో.
ఇంకొంచెం. చాలు చాలు అత్తయ్య గారు. అమ్మయ్యా.
అవునే శ్రీదేవి, ఐస్ క్రీమ్ అక్కడి వరకే ఎందుకు తినమన్నావే?
ఎందుకంటే అక్కడి వరకే కుక్క నాకింది కాబట్టి.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
ఏటే జాను, తెల్లారిందా మీ టామ్ అండ్ జెర్రీ ఆటకి?
అబ్బా, ఏం యాక్టింగ్ చేసావు?
ఎవరు మీరు? మీరు ఎవరినో చూసి ఎవరో అనుకుంటున్నారు.
జాను, అల్లరి జాను.
ఓడి అమ్మ, ఈ డబ్బారే ఎంత బిల్డప్ ఇచ్చింది ఏట్రా? ఊర్లో దాని నోరుకు అందరూ జడిసి పారిపోయిన తప్పించి ఇదే భయపడి పారిపోవడం మొదటిసారి చూశాను.
నన్నే ఇన్సల్ట్ చేస్తారా? చెప్తా వాళ్ళ పని.
ఏం పేగలు? ఏం లేదు, మన పొలంలో పిచ్చి మొక్కలు పెరుగుతున్నాయంట, పేగమని చెప్తున్నాను.
దీన్నే మా ఊర్లో నోటిదోలు అని అంటారు.
మా ఊర్లో కూడా అదే అంటారు. సిస్టర్స్, మీకేమైనా సౌండ్ వినిపిస్తుందా?
లేదే.
నా ఒక్కడికే వినిపిస్తుందంటే అర్థమైంది. కోపంలో ఉన్న పిల్లలు దాడి చేసే ముందు ప్రతి మొగుడికి ఇదే సౌండ్ వినిపిస్తుంది అనుకుంటా.
రే బాబు, 10 లక్షలు ఇస్తా, నా కూతురును వదిలేయ్.
10 లక్షలు ఇస్తే నీ కూతురుని వదిలేయాలా? 10 సంవత్సరాల నుంచి ఇద్దరం లవ్ చేసుకుంటున్నాము. ఆఫ్టర్ ఆల్ నీ పైసలకు లొంగిపోతాం అనుకుంటున్నావా? అంత చీప్ లవ్ కాదు మాది. నువ్వు కాదు ఎవ్వడు వద్దన్నా సరే ప్రేమను లేపుకోపోయి మరి పెళ్లి చేసుకుంటా.
ఇక్కడ నేను మాట్లాడతా.
నేను బండి తీసుకొస్తా.
హలో డాడీ, వాడికి ఎందుకు డాడీ 10 లక్షలు ఇచ్చుడు దండగా, 5 లక్షలు నాకెయ్యు, ఇప్పుడే వదిలేస్తావాడిని.
అన్న అమెరికన్ సిగరెట్ ప్యాకెట్ ఇవా? పోదామా? ఉండే మనకు ఒకసారి ఫోన్ చేద్దాం, ఇంకా ఏం కావాలో. హలో ఏరా, ఇంకా ఏమన్నా కావాలో? ఏరా ఇక్కడ ఉన్నావు?
మే అరచొద్దు మే, మా తమ్ముడున్నాడు మే.
ఇది మీది నా షాపు?
అయ్యో అరచొద్దు.
మరి ఇంకేం లే, రోజు సిగరెట్ తాగొచ్చు నువ్వు.
నన్ను బుక్ చేస్తావా ఈ రోజు?
అయిపోయింది బతికి అయిపోయింది, నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజు అంతా.
చీ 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 చీ, ఒక్కడికి డిసిప్లిన్ లేదు, అన్నిటికీ కుమ్ముకు చావడమే.
మమ్మీ కాలేజ్కి వెళ్తున్నా.
తీసుకో.
Thanks mummy.
ఈ టైంలో ఎవడు? హలో,
వినీత్ వాళ్ళ మదరేనా మాట్లాడేది?
కాదు, ఆడిన సన్ను. మ్యాటర్ చెప్పు.
అమ్మా, నేను వినీత్ వాళ్ళ బ్రాంచ్ హెచ్ఓడిని.
అయ్యో సార్ మీరా? సారీ, చెప్పండి.
వాడు ఇంట్లోనే ఉన్నాడమ్మా.
వాడి టైంలో ఇంట్లో ఎందుకుంటాడు సార్? కాలేజ్ లో కదా ఉండేది.
సారు కాలేజీకి వచ్చే 3 నెలలు అవుతుందమ్మా.
అదేటి రోజు 8 గంటలకే లంచ్ బాక్స్ పట్టుకుని బయలుదేరిపోతాడు?
ఓ, మనోడికి డైలీ పాకెట్ మనీ ఎంత?
100.
ఓ very good. ఈరోజు శుక్రవారం కదా, సంగం సరత్లో మార్నింగ్ షో చూసి లంచ్ సెంట్రల్ పార్క్ లో చేసి కాసేపు అలా విశ్రాంతి తీసుకొని సాయంత్రం సరదాగా 5:30కి డిగ్రీ పాపల్ని, 6కి ఇంటర్ పాపల్ని కవర్ చేసుకొని తీరిగ్గా 7 కల్లా ఇంటికి వచ్చేస్తానులే అమ్మా.
ఏడైతే ఇంటికే వస్తాడు కదండి, నేను చూసుకుంటానులేండి.
సరే సరే, చితక్కొట్టి యాదవ్ని.
హే మామ్, ఈ రోజు ల్యాబ్ లో ఆ హెచ్ఓడి గారితో ఒకటేనా సార్, రికార్డులు రాయడం ఎక్కువ అనుకుంటే అబ్జర్వేషన్ కూడా రాయమంటాడు. బండెదవా.
సినిమా ఎలా ఉంది?
బాగుంది మమ్మీ, కానీ ఎల్సీలో కలిపి ఉంటే ఇంకా బాగుండేది. సినిమా ఏంటి మమ్మీ?
సెంట్రల్ పార్క్ లో చైర్స్ మార్చేశారంటగా, గోడలకు కొత్త పెండ్లు కూడా వేస్తున్నారంట కదా.
నాకెలా తెలుస్తుంది మమ్మీ?
నటించకురా, మీ హెచ్ఓడి కాల్ చేశారు.
ఓహ్, అయిపోయింది నా బతుకు. నా కోసం మొత్తం చెప్పేశాడా?
ఒక నీకోసమే కాదురా, మొత్తం వైజాగ్ యువత మీద నాకు ఒక క్లారిటీ ఇచ్చాడు.
క్లారిటీ అంటుందంటే నాకు దెబ్బలు పడడం గ్యారంటీ.
ఇక మొదలెడదామా?
మమ్మీ సారీ మమ్మీ, రేపు నుంచి కాలేజీకి వెళ్ళిపోతాను మమ్మీ. మమ్మీ
ఆ బేబీ ఏం చేస్తున్నావు?
తమ్ముడు
చెప్పన్నా.
అన్న, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి నీకు తెలుసా అన్న?
ఏ ఒకసారి చూపి. ఓ ఈ వ్యక్తి లెఫ్ట్ తిరిగి, కొంచెం స్ట్రైట్ పోయి రైట్.
ఆ లెఫ్ట్ తిరిగి ఆ చెప్పు తమ్ముడు, ఆగిపోయినావు. రైట్ సైడ్ వెళ్ళి ఎటు వెళ్ళాలి తమ్ముడు? ఎర్ర ఎట పోయిండ్రా? ఒరే వెనక ఫోన్ తీసుకొని పారిపోతున్నారా?
ఆ కవర్ ఎవరు చేస్తారా? తీరతి ఏ ఆ గడ్డ చేస్తారా? మీ తాత చిక్తారా? పీకురా పీకు. Madam, yesterday I eat egg rice but not come egg.
అందులో ఏం జోకుందిరా? పిచ్చిపుకల్లా నవ్వుతుంది.
పని ఏం చేస్తుండ్రా మీరు?
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
సార్, మా అమ్మ బడికి పంపింది చదువుకోవడానికి, గడ్డి పీకని కాదు. అవునా? మ్యాథ్స్ లో ఎన్ని మార్కులు రా? 96. ఉందకా? 100కు 96 తక్కువ. 100కు 96 తక్కువ.
ఏం చేస్తున్నావు?
సార్ నాకు కొత్తగా దొరుకుతుంది సార్, దొడ్డి కొత్తగా కొత్తగా దొరుకుతుంది సార్, దొడ్డి కొత్తగా.
ఎంత అయినాయి అవి?
5000 మమ్మీ.
5000 లేని బట్టలు వేసుకోవా? 2000లో కూడా వేసుకోవచ్చు కదా. డబ్బులు ఏమన్నా ఊరికే వస్తున్నాయా ఏంటి? ఏంటి అది?
డాప్స్ మమ్మీ.
ఎంత అవి?
అమ్మో, 10,000 అంటే నన్ను చంపి భోజనాలు పెట్టినా పెట్టేస్తుంది. 1000 రూపాయలు మమ్మీ.
ఏది ఇటీ ఒకసారి. బాగున్నాయే. నేను 1000 రూపాయలు ఇస్తాను కానీ ఇంకోటి వెళ్ళి కొనుక్కో.
మాము, సడన్ గా నాకు దెయ్యం భూతం పట్టిందనుకో, నువ్వేం చేస్తావు?
మీ అక్క చెల్లెల మధ్య నేనెందుకు, నేనేం చేస్తాను? నన్ను అయితే వాళ్ళు చేద్దామ్మా.
పైసలు ఉన్నాయా? ఉన్నాయా పైసలు? చెప్పువే.
ఏం ఫోన్ చేసినావు?
అదే డబ్బులు ఉన్నాయో లేవో అని చేసిన.
మరి ఇయ్యవా? అడుక్కోవాలా?
అవును, అడుక్కోవాలి.
ఏంది అడుక్కోవాలా?
అవును.
ఏం చేస్తున్నావు నా ఫోన్ తీసుకొని?
ఏం చేయలే.
డబ్బులు సెండ్ చేసుకున్నావు కదా?
అవును సెండ్ చేసుకున్నా. ఏమి ఇప్పుడు? నీ మనీ నాదే, నా మనీ నాదే, సెండ్ చేసుకున్నా.
ఏమైందా కరెంట్ లేదా బయట వస్తున్నావు?
అరే యూరో బత్తాల కావాలంటున్నా మా డాడీ, ఒక్కటి వేనా నా పంట వలుతుంది.
గౌర్య బత్తలు వాడు ఎత్తుకోతారా? నువ్వు భలే ఉన్నావు.
ఎవరు ఎత్తుకోపోరు కానీ ఉన్నా. సరే మీకు వాష్రూమ్ అవుతావు ఒక 5 నిమిషాలు ఉండదు కొంచెం.
అన్ని నీకోసం ఏమైనా చేస్తాను తెలుసా?
అయితే మీ ఫ్రెండ్స్ సెట్ చేసి, అయితే మీ ఫ్రెండ్స్ సెట్ చేసి.
పడుకున్నప్పుడు చూడు ఎంత బుజ్జిగున్నదో, ఎంత అందంగా ఉన్నదో, ఎంత సైలెంట్ గా ఉందో. ఒక్కసారి లెగిస్తే చాలు.
ఇందువదన కుందరదన మందగమన.
చెల్లెలిద్దరు సూపర్ గా రెడీ అయ్యారే.
నిజంగా చాలా లక్షణంగా ఉన్నారు. అయినా పొద్దు పొద్దునే రెడీ అయ్యారు. ఈరోజు జెండా పండగ కూడా కాదే. పిల్లలు తినమా? అయ్యి ఉండదులే. కొమ్మదీసి పక్కింటి భాగ్యం అంటే మ్యారేజ్ డేనా ఏంటి? ఈ ఆంటీ పిసినారా ఆంటీ, పప్పు ఉప్పు చక్కెర పెరుగు ఈ అడగడానికైతే వస్తుంది, ఇలాంటి వాటికి పిలవదు. సరే మీరు ఎలా వెళ్తున్నారు కదా, కేకు ముక్కలు మంచి సైజు ఉన్నాయి తీసుకురండి, బాగుంటది.
అన్నా మా ఇద్దరు పుట్టినరోజు అన్న ఈరోజు.
ఇందువదన కుందరదన మందగమన మధుర వచన. వావ్ బాగుంది, it's nice.
ఆగురా, ఈసారి ఏమైనా అడుగుతావుగా అప్పుడు చెప్తా.
నాకు తెలీదా మీ బర్త్డే అని? మీ ఇద్దరు ఒకే రోజు పుట్టారని కూడా తెలీదా? నాకు తెలుసు అన్ని. Okay, wishing you happy birthday.
God bless you with health, wealth, prosperity, security and longevity. What all.
మరి గిఫ్ట్ ఏడి? వేస్ట్ గాడు.
బాగుంది, it's nice.
రోజు రోజుకి పొట్ట తగ్గిపోతాందిరా. చాలా కొడుకు దెంగకపోతున్నాడు, తిట్టే మాత్రం నెమ్మలేరు తింటా. రాని తప్పిట్లో ఎలా పోతుందా పదం. కాదురా బండి పెడితే వాడు చూసి రాడు, మరకు పోదాం పదా. సరే.
వాడు ఎవడో కానీ చిక్కల్లా ఈరోజు ఈ పంచలమాలో వట్లు కోసినట్లు రప్ప రప్ప కోసేస్తారా ఈరోజు అన్నీ.
వాడమ్మ రోజు ఒకే చాటుకే పోతున్నాం పుట్టికి, వాళ్ళు వంట పువ్వు వాళ్ళు తింటారు. లేరు లేరు వాళ్ళు. వాడిని ఎక్క ఒకటే సంచి తెచ్చినాను, ఒక 5-6 సంచులు తెచ్చింటే బాండి ఎవడా కనలేడు, పొట్టతో దెంకపోదు. నువ్వు ఎవడా కనలేడు, ఫాస్ట్గా వేసుకొని వెళ్ళిపోదాం.
దొరికింది లంజ కొడుకు.
నీ బతికి అయిపోయింది, నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి.
మమ్మీ, నేను నీకోసం టీ తెచ్చా. ఎలా ఉంది?
నీ మొహంలాగుంది.
నేను నీకోసం అంత కష్టపడి చేస్తే నీ మొహంలా ఉందంటావా? ఛీ, ఇంకెప్పుడు నీకు చేసి ఇవ్వను.
దీని ముఖం అంత చండాలంగా ఉందా ఏంటి? అంత ఫీల్ అయిపోతుంది.
రోజు రోజుకి పొట్ట తగ్గిపోతాందిరా. చాలని కొడుకు దెంగకపోతున్నాడు, తిట్టే మాత్రం నెమ్మలేరు తింటా. రాని రాని ఎలా పోతుందా చూద్దాం పదం.